తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన నవవరుడి హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ప్రియుడిపై మోజుతో తన భర్త తేజేశ్వర్ను చంపడానికి సిద్ధమైన ఐశ్వర్య అతడి బైకుకు జీపీఆర్ ట్రాకర్ను ఏర్పాటు చేసినట్లు, దాని ఆధారంగానే అతడి లొకేషన్ వివరాలను సుపారీ ముఠాకు అందజేసినట్లు తెలిసింది. అంతేకాదు, పెళ్లైన నెల రోజుల వ్యవధిలో ఐదు సార్లు వారి హత్యాయత్నాల నుంచి తప్పించుకున్న తేజేశ్వర్ ఆరోసారి ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని గుంటవీధి కాలనీకి చెందిన ప్రైవేట్ సర్వేయర్ తేజేశ్వర్ కు Kurnool జిల్లా కేంద్రంలోని కల్లూరు ఎస్టేట్ కు చెందిన ఐశ్వర్యతో మే పద్దెనిమిదిన వివాహం జరిగింది. అయితే అప్పటికే ఆమెకు Kurnool లో తన తల్లి పనిచేసే బ్యాంకులో మేనేజర్గా విధులు నిర్వహిస్తున్న తిరుమలరావుతో అక్రమ సంబంధం ఉంది. అతడు వివాహితుడు అయినప్పటికీ పిల్లలు లేకపోవడంతో ఐశ్వర్యను పెళ్లి చేసుకునే ఉద్దేశంతో గతంలో ఒకసారి ఆమెను తన ఇంటికి తీసుకెళ్లాడని, అప్పుడు అతడి భార్య తీవ్రంగా గొడవ పెట్టుకుందని సమాచారం. మనకు పిల్లలు లేరు కదా, ఐశ్వర్యను పెళ్లి చేసుకుంటానని అతడు ఒత్తిడి తెచ్చినా ఆమె ససేమీరా అనడంతో ఐశ్వర్యను తిరిగి వెనక్కి పంపించేశాడు. ఆ తర్వాత కూడా వారి మధ్య సంబంధం అలానే కొనసాగుతూ వచ్చింది. ఈ క్రమంలో ఐశ్వర్యకు తేజేశ్వర్తో నిశ్చితార్థం జరిగి రద్దు కూడా అయింది. కానీ ఆమె తన ప్రియుడు తిరుమలరావుతో పాటు తేజేశ్వర్తో కూడా వాట్సాప్ చాట్ చేస్తూ ప్రేమాయణాన్ని కొనసాగించినట్లు తెలుస్తోంది. ఐశ్వర్య మాటలను నమ్మిన తేజేశ్వర్ పెద్దలను ఎదిరించి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాక కూడా ఐశ్వర్య నిత్యం బ్యాంక్ మేనేజర్ తో చాటింగ్ కొనసాగించిందని, ఎలాగైనా తేజేశ్వర్ ను వదిలించుకుని మీ దగ్గరకు వచ్చేస్తానని బ్యాంక్ మేనేజర్ ను ప్రాధేయపడిందని సమాచారం. దీంతో అతడు తేజేశ్వర్ ను హత్య చేసేందుకు కొంతమందికి డెబ్బై ఐదు వేల రూపాయల సుపారీ ఇచ్చాడు. అతడి వద్ద డబ్బు తీసుకున్న వారిలో ప్రధాన నిందితుడైన మనోజ్ అనే వ్యక్తి తేజేశ్వర్ సర్వేయర్ కావడంతో సర్వే పేరుతో అతన్ని బయటకు తీసుకెళ్లాడు. ముందుగా జోగులాంబ గద్వాల్ జిల్లాలోని ఎరవల్లి చౌరస్తా, పబ్బేరు తదితర ప్రాంతాల్లో తిప్పాడు. ముందుగా వేసుకున్న ప్రణాళిక మేరకు పెబ్బేరు సమీపంలో అతన్ని హత్య చేశారు. తేజేశ్వర్ ముందు సీట్లో కూర్చొని ఉండగా వెనక ఉన్న మనోజ్ కత్తితో తేజేశ్వర్ గొంతు కోసి చంపేశాడు. ముందు రోజే అతడు తన కారు అద్దాలన్నింటికి బ్లాక్ ఫిల్మ్ వేయించుకోవడంతో కారులో ఏం జరుగుతుందో బయట ఎవరు గుర్తించలేకపోయారు. తేజేశ్వర్ చనిపోయాక అతడి మృతదేహాన్ని ఎక్కడ పడేయాలా అని ఆలోచించారు. సమీపంలో పడేస్తే తెలిసిపోతుందని Kurnool వైపుకు వచ్చారు. Kurnool టోల్ ప్లాజా దాటిన తర్వాత పూడిచేర్ల వైపు మొదట మృతదేహాన్ని పడవేద్దాం అనుకున్నారు. అయితే గ్రామ సమీపంలో ఉండడంతో వెంటనే గుర్తిస్తారని భావించి తమ్మరాజుపల్లె ఘాట్ వైపు వెళ్లారు. పాణ్యం సమీపంలోని పిన్నాపురం క్రాస్ రోడ్ వద్ద గాలేరు నగరి కాల్వ మీదుగా వెళ్లి అక్కడ మృతదేహాన్ని పడేశారు. ఆ మరుసటి రోజు గద్వాల పోలీసులు కేసు నమోదు చేసి రెండు రోజుల్లో నిందితుల్ని పట్టుకున్నారు. ఆ తర్వాత పాణ్యం పోలీసులు ఇచ్చిన సమాచారంతో మృతదేహాన్ని గుర్తించి పోస్టుమార్టం నిర్వహించారు. ఈ హత్య కేసును ఛాలెంజింగ్ గా తీసుకున్న జోగులాంబ గద్వాల జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు దీన్ని ఛేదించేందుకు జిల్లాలోని పలువురు ఎస్ఐలతో మూడు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి తేజేశ్వర్ హత్య కేసులో ప్రధాన నిందితుడైన బ్యాంక్ మేనేజర్ తిరుమలరావుతో సహా ఎనిమిది మందిని ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. అతడితో పాటు మృతుడి భార్య ఐశ్వర్య, ఆమె తల్లి సుజాత, హత్య చేసిన మనోజ్, సహకరించిన ఇద్దరు, కార్ డ్రైవర్, మధ్యవర్తిత్వం వహించిన మరొకరిని పోలీసులు ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ కేసులో నిందితులు ఎవరిని వదిలిపెట్టబోమని, అందరికీ శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. కొసమెరుపు ఏంటంటే తేజేశ్వర్ హత్యకు ముందు తన భార్యను హత్య చేసేందుకు తిరుమలరావు ప్లాన్ చేశాడు. ఆమెను చంపి ఐశ్వర్యతో లదాఖ్ లో జీవించాలని భావించాడంట. ఇందుకోసం ఇరవై లక్షల లోన్ తీసుకున్నాడు. ఆమెను చంపడం కుదరకపోవడంతో తేజేశ్వర్ను హత్య చేశాడు.